అక్క, మొన్న ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇటు కేటీఆర్కు ఇటు కేసీఆర్కు సవాల్ విసిరిండు, బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పేసి. కేటీఆర్ గారు ఆ సవాల్ని స్వీకరించిండు. ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చలకు సిద్ధమై ముఖ్యమంత్రి గారికి సపరేట్ ఒక కుర్చీ కూడా వేసిండు. మరి వచ్చిన ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు చర్చలు ఏమైనా చేసుకున్నారా?
రాలేరు. ఎందుకంటే ఆయన చెప్తారు కదా, ఆయన అబద్ధాలు రెడ్డి, సవాల్ రెడ్డి, సవాల్ విసిరిండ్రు, చల్లగా జారుకున్నారు. మరి పిలిచిండ్రు, మరి పిరికితనం ఎందుకో తెలియలేదు, తప్పించుకున్నారు, రాలేరు. ఎందుకంటే చేసింది ఏమీ లేనప్పుడు ఏం చెప్పుకోగలుగుతారు పాపం? వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టడం కేటీఆర్ గారు? ఎందుకంటే బీజేపీ మౌనంగా ఉన్నది కదా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు బీజేపీకి అవసరం లేదు. నరేంద్ర మోదీ గారిని పిలిచినా బీజేపీ మౌనంగానే ఉన్నది, కిషన్ రెడ్డి గారిని పిలిచినా బీజేపీ మౌనంగానే ఉన్నది. ఇవాళ వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు బీజేపీ వాళ్ళు. బీజేవైఎం ఇవాళ సీమాంధ్ర తొత్తుల చంద్రబాబు బాకా అయినటువంటి మీడియా కాపలా కుక్కలుగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అంటే రోష రోషం వస్తుంది. ఒక్కనాడన్న తెలంగాణ నిరుద్యోగుల పక్షాన పోరాడిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కనాడన్న యువ వికాసం పేరుతో కాలయాపన చేస్తున్నటువంటి Revanth Reddy గారిని ప్రశ్నిస్తున్నటువంటి దాఖలాలు కనిపించినాయా? వాళ్ళకు లేకున్నా తెలంగాణ రాష్ట్రం సాధించింది మేము, తెలంగాణ కోసం అనేక త్యాగాలకు సిద్ధపడ్డది మేము. కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు స్వయంగా తన ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధపడి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఉద్యమ బరిలోకి దిగి అడుగడుగున త్యాగాలతో తెలంగాణను సాధించుకున్నాడు. తెలంగాణ ప్రజా ప్రయోజనాల కోసం ఆయన నిరంతరం పనిచేసిండు, అహరవం తప్పించిండు. తొమ్మిది
ముఖ్యమంత్రి Revanth Reddy గారికి సపరేట్ కుర్చీ వేసిర్రు కదా, అతను రాడని తెలిసే వేసిర్రా లేకుంటే అసడనే నమ్మకంతో వేసిర్రా?
ఆయన వచ్చినా రాకున్నా ఎవరైనా ప్రతినిధులన్నా పంపిస్తారు అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు అన్నారు కదా, నీ స్థాయి కాదు, నేను చాలు నువ్వు చాలు అని ఒక్కరికొకరు వాళ్ళు మళ్ళా ఈయన్నే సవాలు విసురుతారంటే ఇంకా ప్రతి సవాలు విసరడానికి వెనక సిద్ధం వాళ్ళు, జయ విజయులు సుందోపసుందుల్లాగా. సరే మరి వాళ్ళని వస్తారా? ఎవరు లేరు. అసెంబ్లీలో అంటేనేమో మేము ప్రిపేర్ అయ్యి రాలేమని చెప్తారు. పోనీ డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చిండ్రు, వీడికన్నా ప్రిపేర్ అయ్యి రావాలి కదా. చెప్పినటువంటి సీతక్క గారు లేకపోతే ఇంకొకరు, ఆ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎవరో ఒకరు మరి రావాల్సింది కదా. మా వ్యవసాయ మంత్రి గారన్నా రావాల్సింది కదా, చేసిందేందో చెప్పాల్సింది కదా. చేసిందేం లేదా? చెప్పడానికి ఏం లేదా? ఎందుకు తోక ముడిచిండ్రు?
ఏం లేదంటారా?
లేదనే కదా, లేదనే కదా. ఏం చెప్పిండు? ఒక ఆరు నెలలు కడుపు కట్టుకుంటేనంటే, ఒక ఆరు నెలలు అవినీతి చేయకపోతేనంటే ఈ రైతులకు రుణమాఫీ ఎడమ చేయితో చెల్లియచ్చు, నలభై వేల కోట్లు అంటే ఎడమ చేయితో చెల్లియచ్చు అన్నాడు.
తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల అమౌంట్ను రైతుల ఖాతాల్లో జమ చేసిందని చెప్తున్నాడు కదా,
ఇప్పుడే లెక్క తీసుకొచ్చినాం కదా, ఇప్పుడే లెక్క తీసుకొచ్చినాం కదా. ఆయన చెప్పిన లెక్క ఏంది? పదిహేను వేలు ఇస్తా అన్నాడు, బంధు కాదు భరోసా అన్నాడు, రెండు పంటలు కాదు మూడు పంటలు అన్నాడు. ఎన్ని పంటలకు ఎగవేసిండో లెక్క ఉన్నది. ఈ దఫా కూడా ఈ దఫా కూడా నువ్వు ఎంతమందికి ఎగవేసినా ఒక్క నీ కొడంగల్ నియోజకవర్గంలో ఎంతమందికి రైతులకు రాలేదో మేము జాబితా తీసుకొని సిద్ధంగా ఉన్నాం, వచ్చినాం, లెక్క ఉన్నది.
ఉందా లెక్క ఉందా?
కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే కేటీఆర్ గారిని పిలిచినావో మా కేటీఆర్ గారు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన బాధ్యతతోని తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన సమాధానం చెప్పడానికి మీ సవాల్ను స్వీకరించి మేము హుందాగా చర్చలకు వచ్చినాం.
అంటే మేము కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళతో మాట్లాడడం, కేసీఆర్ వస్తేనే వాళ్ళతో చర్చిస్తామని చెప్పేసి అన్నాడు. మరి కేసీఆర్ గారు వస్తారా?
ముందు మరి ఆయన పిలిపించిండు కదా, ఏ ఏ ధీమాతోని ఏ ధైర్యంతో మరి మోడీ గారికి సవాల్ విసిరిండు? మరి ఈయన స్థాయి ఎక్కడ? మోడీ మోడీ గారితో చర్చించాల్సిన స్థాయి అయినా మోడీ గారిని ఇక్కడికి పిలుస్తారా మరి చర్చకు? పాలన మోడీ గారిదే గత తొమ్మిదిన్నర సంవత్సరాలు అవగాహనతోని మాట్లాడిండా? మరి ఏ ఏ అవగాహనతోని, ఏ సోయితోని, ఏ స్పృహతోని ఆ మాటలు మాట్లాడిండు? తొమ్మిదిన్నరేళ్ళ బీఆర్ఎస్ పాలన గురించి మాట్లాడదలిచి మోడీని ఎట్లా పిలిచిండ్రు Revanth Reddy గారు? మరి మోడీ గారిని పిలిచినప్పుడు నువ్వే అయినా చెప్పిన ప్రతిపాదననే, Revanth Reddy గారు పెట్టినటువంటి ప్రతిపాదననే కేటీఆర్ గారు వస్తారా రండి అన్నారు. వచ్చినాము. మీరు ఇచ్చిన పిలుపును మా బాధ్యతగా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన మేము, మాకు ఎలాంటి భేషజాలు లేవు, మాకు తెలంగాణ రైతు ప్రయోజనాలే ముఖ్యం, మేము సిద్ధం, ఎక్కడికైనా వస్తాం.
ఏం చేసిర్రక్క? గత పదేళ్లలో తెలంగాణలో అల్లకల్లోలం చేసిర్రు, కాళేశ్వరం కట్టిర్రు, అది కూలిపోయింది, తెలంగాణ రైతులకు అన్యాయం చేసిర్రు అని చెప్తున్నారు కదా.
తెలంగాణ రైతుకు చెప్పింది గోరంత, మేము చేసింది కొండంత. రైతు ఎప్పుడు మమ్మల్ని అడగలేదు బీఆర్ఎస్ను కేసీఆర్ను మాకు రైతు బంధు ఇమ్మని. మేమే మేనిఫెస్టోలో పెట్టలేము. నీకులాగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినట్టు ఏ ఎన్నికల హామీలోనూ పొందుపరచలేదు. దాన్ని ఎప్పుడు మేము ప్రచారానికి వాడుకోలేదు, ఆర్భాటం చేయలేదు, హంగు లేదు. టంచనుగా పంట పంటకు రైతు ఖాతాలో రైతు బంధును జమ చేసినాం. రెండు పంటలకు ఇచ్చినాం. మొదట నాలుగు వేలు ఇచ్చిన దాన్ని ఐదు వేలకు పెంచినాం. రెండు పంటలకు ఎకరానికి ఐదు వేలు చొప్పున సంవత్సర కాలంలో.
మీకంటే ఎక్కువనే ఇస్తుండు కదా, రెండు వేలు ఎక్కువనే ఇస్తున్నాడు కదా మీకు.
ఏ సందర్భంగా ఇచ్చినావు? స్థానిక సంస్థల ఎన్నికల్ని ముందర పెట్టుకొని ఇచ్చినావు. గత ఎన్ని ఎన్ని పంటలకు నువ్వు ఎగవేసినావు? నువ్వు ఎగవేసింది ఎంత, రైతులకు ఇచ్చింది ఎంత? నీవు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి మరి నలభై వేల కోట్లు అని చెప్పి ఎన్ని వేల కోట్లు రైతుల రుణమాఫీ చేయగలిగినావు? వాళ్ళ రైతులను ఎట్లా అప్పుల పాలు చేసినావు? కేసీఆర్ లక్ష రూపాయలే రుణమాఫీ చేసిండు, నేను రాగానే రెండు లక్షలు, నిన్న మీకు రుణమాఫీ అయినా సరే ఇవాళ వెళ్ళి మీరు రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడే నేను రుణమాఫీ చేస్తాను.
చేయలేదాక ఏకకాలంలో రెండు లక్షల కోట్లు అంటే రెండు లక్షల రుణమాఫీ చేసిన అని చెప్తున్నాడు కదా.
అది ఇరవై ముప్పై శాతానికి కూడా మించదు. మరి రైతులందరికీ చేస్తానని చెప్పేసి చాలా స్వల్ప సంఖ్యలో రైతులకు రుణమాఫీ జరిగింది. ఆ లెక్కలను ఇక్కడ వచ్చి చెప్తా అయిపోతుండే కదా. నిజంగా రైతులకు నువ్వు ఎంత రుణమాఫీ చేసినావు, ఎంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదు, ఎంతమందికి జరిగింది, రైతు మరి ఆరు వేలు ఇచ్చినావు, ఎంతమంది రైతులకు ఎన్ని వేలు ఎగవేసినావు, ఎన్ని వేలు ఇచ్చినావు, రైతుకు ముంచిందెంత, మరి నువ్వు పెంచి ఇచ్చింది ఎంత, స్పష్టమైతుండే కదా. వస్తే ప్రతినిధినన్నా పంపించాలి కదా. నువ్వు యూరియా బస్తాలు తేవడానికి ఢిల్లీకి పోయినా అన్నావు, బస్తాలు మోసుకొనే పోయినావో బస్తాలు తేవడానికి పోయినావో తెలంగాణ ప్రజలకు తెలుసు స్పష్టం. మరి వాళ్ళ ఎవరినైనా ప్రతినిధులనన్నా పంపించాల్సి ఉండే. వ్యవసాయ
ఇంతకుముందుకు మీ నాయకుడు కేటీఆర్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కొడంగల్లో రైతు అంటే రైతు భరోసా వల్లేదు, రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి అన్నాడు. మరి అది ఎంతవరకు నిజం? నిజంగానే కాలేదా?
నిజంగా లెక్కలు అధిక అధికారిక లెక్కలు మాత్రమే తీసుకొని వచ్చినాం. మీరు వచ్చి ప్రూవ్ చేయండి, అవి తప్పని చెప్పండి చూద్దాం. ఆ ధైర్యం దమ్ము ఉన్నదా? మీరేమీ చెయ్యలేరు రైతులకు, మీరు మోసగించిన రైతులకు, మీరు వంచించిన రైతులకు. ఏం చెప్పగలరు వచ్చి? మేము మోసగించినామని చెప్పగలరా? మేము వంచినామని చెప్పగలరా? మేము అసమర్థులమని చెప్పగలరా? రైతులను ముంచినామని చెప్పగలరా? ఆ చెప్పుకోలేకనే
అంటే మరి వాళ్ళు ఏ రకంగా చెప్తున్నారు ఇది Praja Paalana అని చెప్పేసి, మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు ప్రజా వైఫల్య పాలన. వాళ్ళు ప్రతి నిమిషం కూడా Praja Paalana అని చెప్పేసి అంటున్నారు కదా.
ఏ నా మాట కాదు, Revanth Reddy గారి మాటనే. నేను మరి తొడగొట్టినా, నేను సవాల్ విసిరినా, నేను గెలిచినా, నేను నిలబడ్డా, నేను దొక్కేసినా, నేను పగ సాధించిన, నేను ప్రతీకారం తీర్చుకున్నా, నాకు ఏం లక్ష్యాలు లేవు. నేను పగ సాధించిన, నేను ప్రతీకారం తీర్చుకున్నా, ఏం లక్ష్యాలు లేవు. ఏం లక్ష్యాలు లేనప్పుడు అది Praja Paalana ఎట్లయితుంది? ప్రతీకారం తీర్చుకోవడానికి నువ్వు పాలన చేతపట్టినవా? ప్రతీకారం తీర్చుకోవడానికి ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చున్నావా?
అంటే ఇది కేసీఆర్ మీద రాజకీయ వైరం అంటారా?
ఇది ఇది Pratikara Paalana, ఇది Praja Paalana కాదు, ప్రజా వంచక పాలన, Pratikara Paalana, ప్రజల్ని మోస మోసగించే పాలన. స్పష్టం తెలంగాణ ప్రజానీకానికి ఎంతో కాలం పట్టలేదు ఇది అర్థం చేసుకోవడానికి, రోజుల వ్యవధిలో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. మరి కరుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజా కోర్టులో శిక్షించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మరి బట్టలిప్పి కొడతా మొన్న అన్నపూర్ణ క్యాంటీన్లను ఐదు రూపాయలకు పేదలకి ఆహారం ఇచ్చేటువంటి అన్నపూర్ణ క్యాంటీన్ పేరు, సాధారణంగా ఎవరైనా కడుపు నిండా అన్నం పెట్టినప్పుడు అన్నపూర్ణాదేవి వరదిల్లు తల్లి అంటారు, అన్నదాత అన్నపూర్ణ అంటారు. అట్లాంటి పేరు కాశీ విశాలాక్షి పేరు, ఈశ్వరుడి అర్ధాంగి పేరు, ఆ అన్నపూర్ణాదేవి పేరు తీసేసి నీవు ఇందిరమ్మ పేరు పెట్టినప్పుడు ఇది సమంజసం కాదు, అన్నపూర్ణాదేవి పేరు ఉండాలి, అమ్మవారి పేరు ఉండాలి అని చెప్పేసి మా మహిళలు కొంతమంది, మా కార్పొరేటర్లు, బీఆర్ఎస్ మహిళలు నిరసన తెలియజేసినప్పుడు ఆయన ఇందిరమ్మ అంటే ఒప్పుకొని వాళ్ళ బట్టలు ఇప్పదీసి కొడితే ఇందిరమ్మ పాలన గొప్పతనం తెలుస్తుంది. ఒక మహిళా నాయకురాలు, ఉక్కు మహిళ అని దేశం గర్వించేటువంటి ఆ మహిళా నాయకురాలి పేరు చెప్పి బట్టలు ఇప్పదీస్తాని మహిళలను ఉద్దేశించేటువంటి పాలన Revanth Reddy పాలన. సభ్య సమాజం సిగ్గుపడేటువంటి మాటలు అవి. మహిళలు ఎట్లా తీసుకుంటారు? ఆ తెలంగాణ జనాభాలో సగం కదా మహిళ. ఇవాళ మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. బట్టలు ఇప్ప ఎవరి బట్టలు ఇప్పదీస్తారో రండి ప్రజాకోర్టులోకి, ప్రజాక్షేత్రంలోకి.